వ్యతిరేకిస్తున్న ఆయుధ కర్మాగారం, ప్రజలు వ్యతిరేకిస్తున్న ఆయుధ కర్మాగారం, వద్దు ఆయుధ కర్మాగారం. ఆ గ్రామాలు మాకే, ఆ భూములు మాకే, ఆ గ్రామాలు మాకే, ఆ భూములు మాకే, ఆ గ్రామాలు మాకే, ఆ భూములు మాకే.
మెయింటైన్ కాబట్టి చట్టాన్ని కాగితాల మీద ఉంచి చట్టాన్ని కాగితాల మీద ఉంచి, కానీ జనాన్ని మాత్రం
మేమేమో ఆయుధ కర్మాగారం భూములు, మేమేమో ఆయుధ భూములు భూములు
లేదా ఎక్కడే ఉంటే బందీల కింద కొట్టడమో
మేమేమో ఆయుధ కర్మాగారానికి మా భూములు, మేమేమో ఆయుధ కర్మాగారానికి మా భూములు.
చేయాలని చూస్తున్నారు. అందులో భాగంగానే పోలవరం ప్రాజెక్ట్ కడితే పోలవరం నిర్వాసితులకి రెండు మండలాల ఆ నిర్వాసితులు ఇక్కడ ఈ మూడు మండలాల వాళ్ళే కాదు,
వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
కాదు, అటు పక్కన మండలాల కూడా తోలుకొస్తున్నారు. పోనీ మన సోదరులే వస్తున్నారు, సహాయం చేద్దాం. కానీ ఇప్పుడు జల్లేరు రిజర్వాయరు, నేషనల్ హైవే, లేకపోతే ఇప్పుడు అక్కడ బొగ్గు గనులు పడ్డాయట బుడ్రాములగూడెం అవతల.
దొంగల రాజ్యం పోవాలంటే, రాజ్యం కర్మాగారాన్ని వ్యతిరేకించండి, ఆయుధ కర్మాగారాన్ని వద్దు, ఆయుధ కర్మాగారం,
ఆ బొగ్గు గనులు ఇంకా అట తయారవ్వలేదంట, త్వరలో తయారవుతాయంట. తయారైన తర్వాత ఆ గ్రామాల్లో తెస్తారు. ఇక్కడ పులులు మాత్రం ఉండాలంట, ఉందంట, అభయారణ్యం కింద దాన్ని ప్రకటిస్తున్నారు.
ఆయుధ కర్మాగారం, ప్రజలు వ్యతిరేకిస్తున్న కర్మాగారం, ప్రజలు వ్యతిరేకిస్తున్న
అక్కడ ఉడతపల్లి ఆ పైన ఉన్న వాళ్ళు ఇంకా ఆ గ్రామాల వాళ్ళందరినీ కిందకి తీసుకొస్తారట. నిన్న ఇటకల కోట వాళ్ళతో మాట్లాడితే మేము ఉడతపల్లి వెళ్ళిపోతామండి ఇక్కడి నుంచి, are and ఆర్లో మమ్మల్ని తోలేస్తే అని అంటున్నారు వాళ్ళు. ఉడతపల్లిని పులులు మాత్రం ఉండాలి, అభయారణ్యం కింద ప్రకటించి మళ్ళీ మిమ్మల్ని కిందకి గెడుతారు, ఎక్కడికి వెళ్తారని అడిగాం. కాబట్టి ఈ రకంగా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు అనే వాళ్ళని లేకుండా చేయాలనే కుట్ర సాగుతూ ఉంది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉండడం వల్ల మన ఆటలు సాగట్లేదు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని ఎత్తేస్తే ఊరుకోరు. కాబట్టి చట్టాన్ని చట్టంగా ఉంచాలి, ప్రాంతాలను షెడ్యూల్గా ఉంచాలి. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడి నుంచి తరిమేయడమో లేకపోతే ఒక చోట ఏదో ఒక చోటే మొత్తం కూరేయటమో చేయాలనే కుట్రతోటి వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే జీలుగుమిల్లి ఆయుధ పరిశ్రమ తీసుకొచ్చారు. వాస్తవానికి ఇందాక ఎన్ని మాట్లాడి ఇప్పుడు మాట్లాడక్కర్లేదు, కానీ ఇందాక ఎన్ని ఇబ్బందులు పడ్డా ఏంటో చెప్పాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పోలీసు వాళ్ళు ఇప్పుడు వెనక్కి తాత్కాలికంగా తగ్గారు, గవర్నమెంట్ తాత్కాలికంగా తగ్గింది. ఇప్పుడు ప్రెస్ నోట్లు ఇవన్నీ పేపర్లు అన్నిట్లో వెళ్తాయి, టీవీల్లో వెళ్తాయి. ఇప్పుడు నిన్న పోలీస్ ఆయన్ని డిఎస్పీ గారిని పర్మిషన్ అడిగాం. అడిగితే ఆయన మీకు పర్మిషన్ ఇవ్వట్లేదని కాగితం పంపాడు. ఆ కాగితంలో ఉన్న సారాంశం ఏంటంటేనంట, ఇక్కడ మావోయిస్టులు ప్రమాదం ఉందంట, అందుకని ఇవ్వకూడదు అనుకున్నారంట. రేపు ఆయుధాలు పెడితే నిజంగానే ఇంకా ప్రమాదం పెరుగుతుంది కదా. ఆ ఆయుధాల కోసం వస్తారు కదా, ఆ ఆయుధాల కోసం వస్తారు కదా. కానీ మావోయిస్టు ఎవడో లేడు, ఇంతవరకు ఒక్క కేసు లేదు, ఇరవై ఏళ్లలో ఒక్క కేసు లేదు. కానీ ఉందని అదొక బూచిని చూపించి మన ఉద్యమాన్ని ఆపాలని.
రెండోదంట, ఇక్కడ చాలా ముఖ్యమైన ఆయుధ కర్మాగారం వచ్చే ప్రాంతంలో ఇలాంటివి చేయకూడదంట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఈ ఆయుధ కర్మాగారం ఉన్న ప్రాంతంలో ఇది చేయకూడదంట. ఇంకా ఏమి ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం, ఇక్కడ ఇంకా ఏమీ లేదు, అప్పుడే అది ఉంది కాబట్టి అంటే ఇక్కడ చేయకూడదంట. రేపొద్దున్న నిజంగా ఉంటే ఏమవుతుంది ఇప్పుడు మీరు దాన్ని బట్టి ఊహించుకోండి. ఇందాక మేము చెప్పింది కొంతమందికి అతిశయోక్తి కింద అనిపిస్తుంది, అబ్బాయి ఈయన ఇలాగే చెప్తున్నాడు, వీళ్ళు ఇలాగే చెప్తున్నారో అని కుర్రోళ్ళు కూడా అబ్బాయి ఎంత ఉంటుందంటారా, అంత సీన్ ఉందంటదా అని అనుకుంటున్నారు. ఎంత సీన్ ఉంటుందో వాళ్ళు ఇచ్చిన పేపర్లో ఉంది. ఇంకా ఏమీ లేకుండానే ఒక పునాది కనీసం శంకుస్థాపన రాయి పడకుండానే మీరు ఇది ఇక్కడ ఎలాంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ మీరు ఎలాంటి ఆందోళన చేయకూడదని చెప్పారు. రేపొద్దున్న భూములు లాక్కుంటారు, వెళ్ళి అడగాలి, అడగనివ్వరు. లేకపోతే రేపొద్దున మనకి ఇంకేదో కష్టం వస్తుంది, లేకపోతే ఉపాధి పనులు కరువు పనులు చూపించరు, కష్టం వస్తుంది అడగాలి, అడగనివ్వరు. ఏమంటారు ఇంకా? ప్రతిదానికి ఈ ప్రాంతం సున్నిత ప్రాంతం, ఇక్కడ చేయకూడదని అంటారు. అంటే మనకి కష్టం ఇంకా నోరు ఎత్తడానికి ఉండదు. కాబట్టి అలాంటి కష్టమైన పరిస్థితి ఇక్కడ మనం దాపరిస్తుంది. ఇక్కడ ఉద్యోగాలు ఇంకో దాన్ని ఆశ పెట్టి కుర్రోళ్ళందరినీ ఇక్కడ పెద్దోళ్ళందరి మీద తిరుగుబాటు చేయాలనేటువంటి కుట్రతోటి ఉద్యోగాలు అనేది ఎగదోస్తున్నారు. ఉద్యోగాలు అనేది ఇంతవరకు దేశంలో భూసేకరణ చేసి పెట్టిన ప్రాజెక్టుల్లో ఎక్కడా కూడా స్థానికుడికి ఒక్కడ కూడా ఉద్యోగం రాలేదు. దేశంలో ఎక్కడా రాలేదు. దేశంలో ఎక్కడా రాలేదనేది వాళ్ళకి తెలుసు. అయినా ఎందుకు చెప్తున్నారు? ముందు పులి బంగారు కంకణం కథ కింద బంగారు కంకణం చూపించి మనల్ని రమ్మని, ఏమిటా బంగారు కంకణం? కుర్రోళ్ళకు ఉద్యోగాలు, కుర్రోళ్ళకు ఉద్యోగాలు అనే బంగారు కంకణం చూపించి వచ్చిన తర్వాత స్నానం చేయమని, స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మన మీద పడి తినేయడానికి. ఇదే పద్ధతిలో వాళ్ళు ఇప్పుడు ఈ సాకుగా తీసుకుని రావాలనుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ ఎందుకు చెప్తున్నాం మేము అక్కడ చెప్పిన ఇక్కడ ఎందుకనంటే, ఎందుకనంటే రేపొద్దున ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎవడన్నా అమ్ముడైపోతే అమ్ముడైపోవచ్చు, మీలో కూడా ఎవరన్నా అమ్ముడైతే అమ్ముడవచ్చు. ఇందాక చెప్పాడుగా బ్రోకర్లు. నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ముందు మీకు గనక ఈ విషయం గనక ఎక్కితే అర్థమైతే ఎవడన్నా అమ్ముడైనా సరే ఆయన్ని ప్రజాద్రోహిగా ప్రకటించి ఆయన్ని పక్కన మూల కాళ్ళు చేతులు ఎరగొట్టి మూలన కూర్చోబెట్టాలి తప్ప మీరెవ్వరూ కూడా ఆ మాట ఈ మాట విని ఆడమ్ముడయ్యాడు ఈడమ్ముడయ్యాడని మీరెవ్వరూ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గద్దు, ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గద్దు అని చెప్పడం కోసమే నేను ఈ మాట చెప్పాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మన జీవనం, ఇందాక నేను చివరిలో నినాదాలు కూడా చెప్పామని, మన కొంపలు కూల్చే ఆయుధ డిపో, కొంపలు కూల్చే ఆయుధ డిపో కాబట్టి మన జీవన మరణ సమస్య కాబట్టి పోరాడాలి. ఇదైతే ఇప్పుడు ఇందాక మన ఆయన ఏం పేరు, శివాజీ కొద్దిగా తృప్తి పడ్డాడు.
శివాజీ.
నాకైతే ఎక్కువగానే తృప్తిగా ఉంది. ఎందుకనంటే ఏం జరుగుతుందో జరగదో ఎలా ఉంటుందో, మేము ఉన్న చోటే ఉండిపోవాలా లేకపోతే అక్కడి నుంచి ఎత్తుకుపోతారా, నాయకులందరినీ ఎత్తుకెళ్ళిపోయాక అప్పుడు మళ్ళీ మన వాళ్ళు ఏమవుతారో ఏమనుకుంటారో, అసలు మన నాయకులు ఏమనుకుంటారంటే రెండు అనుకుంటారు. వాళ్ళు లేనప్పుడు మనమేం అడుగుతామని అని అనుకుంటారు, లేకపోతే మమ్మల్ని ఎత్తుకెళ్ళారని కూడా అనుకోరు. వీళ్ళు ఏదో బాగా ముట్టినట్టుంది కట్ట, ఆ రెండు వేల కట్టలు రెండు వేల కోట్లు ఏదో కట్ట ముట్టినట్టుంది, అందుకని వీళ్ళు మాయమైపోయి ఏదో దొంగ నాటకాలు ఆడుతున్నారని కూడా అనుకుంటే అనుకోవచ్చు కోక. అందుకని అసలు ఎలా జరుగుతుందని మేము అనుకున్నాం. కానీ చాలా బాగా జరిగింది. బాగా జరగడానికి కారణం వందకు వంద పాళ్ళు కారణం మీరే, వందకు వంద పాళ్ళు కారణం మీరే. ఎందుకంటే బాధ మీది, బాధ మీది కాబట్టి దానికి వైద్యం కూడా మీ నుంచే జరగాలి. మేము సాయం చేసే మంత్రసానులు మాత్రం లాంటి వాళ్ళు మాత్రమే, మేము మంత్రసానులు లాంటి వాళ్ళు మాత్రమే. కనాల్సిన అమ్మే కనాలి, కనాల్సిన అమ్మే ముక్కాలి, కనాల్సిన అమ్మే కనాలి. మేము మంత్రసానులు లాంటి వాళ్ళు మాత్రమే. ఒకవేళ మంత్రసానులు అయినా మేము కూడా ఎవరైనా మోసం చేస్తే మీరేమి వెనక తగ్గద్దు. మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఇదే పద్ధతిలో మీరు ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఏమనుకున్నాం, ఇవాళ యాత్ర చేయాలని అనుకున్నాం. యాత్ర దేనికి చేయాలనుకున్నాం? గవర్నమెంట్కి తెలియడం కోసం చేయాలనుకున్నాం, పేపర్ వాళ్ళకి తెలియడం కోసం చేయాలనుకున్నాం, మన ఐక్యతను ప్రదర్శించడం కోసం చేయాలనుకున్నాం. అవన్నీ జరిగినాయా లేదా? జరిగినాయి కదా. మన మనలో కొంతమందికి అనుమానాలు ఉన్నాయి, మా పేసా కమిటీ ఆయన అలాగేమో, మా పేసా కమిటీ ఆయన ఇలాగేమో, అవన్నీ తీరిపోయినాయా? పటాపంచలు అయిపోయినాయి కదా. ఇక్కడ చెప్పారుగా, మనకి చర్చిలో సాక్ష్యం చెప్తారు కదా, దేవుడి సాక్ష్యం అలా చెప్పారుగా. మేము ఖచ్చితంగా జనం కోసమే నిలబడతాం తప్ప జనానికి వ్యతిరేకంగా మేము చెయ్యం అని అన్నారా లేదా? ఖచ్చితంగా ఈ మనం కోరుకున్న ఐక్యత వచ్చింది. అలాగే ఈ అన్ని ఊళ్ళు ఒక తాటి మీదకి వచ్చినాయి, అది సక్సెస్ అయ్యాం. అన్నిటికీ మించి తెలియాల్సింది తెలి తెలిసింది. డిఎస్పి గారు ఇవ్వకపోవడానికి ఇంకో మాట కూడా ఊరికి నోటితో చెప్పాడంట ఇంకో నాయకుడితోటి. ఏమనంట, ఇప్పుడు అక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయండి, ఇక్కడ ఈ గొడవ జరిగిందనుకోండి, అక్కడ దాకా వెళ్ళిందనుకోండి, అక్కడ మన ఎమ్మెల్యే గారికి రిమార్క్ అండి, మన గవర్నమెంట్కి రిమార్క్ అండి, చాలా ఇబ్బంది అండి, తల కొట్టేసినట్టు అయిపోతుందండి, అందుకనే వద్దనుకుంటున్నామండి అని అంటున్నారట. మరి ఆయనకి రిమార్క్ కోసం మన జీవితాలన్నీ పోయినా పర్లేదంట. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఎవరు అభివృద్ధి అంటే మన అభివృద్ధి కాదు. రెండు వేల కోట్లు మీకు చెప్తున్నా ఇక్కడ ముందు కాంట్రాక్టర్ ఎంపీఏ, ఎంపీఏ కాంట్రాక్టరు, ఆయన ఇంకెవరో లేదు, బినామీ లేదు, ఆయనే కాంట్రాక్టరు. ఇందులో టెన్ పర్సెంట్ ఇస్తామని చెప్పారు ఎమ్మెల్యేకి, కొంతమంది నాయకులకి. టెన్ పర్సెంట్ అంటే పది శాతం అంటే ఎంత?
రెండు వందల కోట్లు, రెండు వందల కోట్లు ఆయన సంవత్సరంలో పాపం కష్టపడి వంద కోట్లు సంపాదించాడు. చిర్రి బాలరాజు గారు సంవత్సరంలో వంద కోట్లు సంపాదించాడు. ఈ మాట మనం ఎవరూ అనలేదమ్మా, ఈ మాట టైగర్ గారు చెప్పాడు, టైగర్ గారే చెప్పాడు.
Agency tiger
ఏ వాళ్ళ పెద్దలే నిలబెట్టిన పెద్దలే చెప్తున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు.
Rambabu,
కానీ రెండు వందల కోట్లు ఒక్క దెబ్బకి రెండు వందల కోట్లు వచ్చేస్తున్నాయి. అందుకనే వెనక్కి వెళ్ళింది మళ్ళీ తీసుకురావడం వాళ్ళ బాగనేది తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి నేను చివరిగా చెప్పేది ఏంటంటే, మీరు విషయాలు కనుక మనకి ఎక్కితే, ఉదాహరణ ఒకటే ఉదాహరణ చెప్తాను. మాలేసుకున్న వాళ్ళు తెల్లవారుజామున నాలుగింటికి లేచి చన్నీళ్ళు స్నానం చేస్తారు, వెళ్ళి దండం పెడతారు, ఆ పద్ధతి ప్రకారం అంతా చేస్తారు. కానీ మామూలు రోజుల్లో ఆ మనిషే వేడి నీళ్ళు స్నానానికి పెట్టకపోతే వాళ్ళ ఆవిడ సంగతి తేల్చేస్తాడు, అవునా కాదా? మామూలుగా ఆటో ఇక్కడ దింపబోతూ ఊరుకోం, కానీ మనం మేరీమాత గుడికి వెళ్ళాలని మొక్కుకున్నాం అనుకోండి, నడిచి వెళ్ళిపోతామా లేదా? అంటే ఎందుకని ఇదంతానే మన బుర్రకి ఎక్కితే ఎంతైనా చేస్తాం, బుర్రకి ఎక్కకపోతే ఏమీ చేయం. కాబట్టి ముందు మనకి బుర్రకి ఎక్కాల్సింది ఏంటంటే సావో రేవో తేల్చుకోవడమే, ఆళ్ళ మనమా ఏదో తేల్చుకోవడమే అనే పద్ధతిలోనే చేయాలి. కాబట్టి దీని మీద నెక్స్ట్ ఇక్కడితో ఆగటం కాదు, ఒక పెద్ద బహిరంగ సభ పెడదాం, ఈ ప్రాంతంలోనే ఎక్కడో పెడదాం. మొత్తం ఇక్కడే కాదు, ఎందుకంటే మీ ఒక్కరికే నష్టం కాదు, ఏజెన్సీ అంతటికే నష్టమే. కాబట్టి ఏజెన్సీ వాళ్ళు అందరినీ రమ్మందాం, అలాంటి ఓ బహిరంగ సభ పెడదాం. అవసరమైతే ఇక్కడి నుంచి కలెక్టరేట్గా జంగారెడ్డిగూడానికి కాలినడక నడుచుకుంటూ వెళదాం. దాని ఇలాంటి మొత్తానికి ఆయుధ డిపో ఎక్కడ మేము పెట్టమనే దాకా చేయాలి. ఎలాగంటే అరకు ప్రాంతంలో హైడ్రా ప్రాజెక్ట్ పెడుతున్నారు, అక్కడ Hydro electrical project పెడుతున్నారు.
hydro power project. అదే అదే
పెట్టేదానికి మండలాలకు మండలాలు మొత్తం ఊరు జనం అంతా కూడానే పిల్ల జల్ల అంతా మొత్తం లేచిపోయి మొత్తం ఊరేగింపు కింద వంద వేల మంది చేస్తున్నారు. ఎవరు ప్రత్యేకంగా పనిగట్టుకుని ఏ పార్టీ వాళ్ళు పోగేసింది కాదు, దానికి ఏం ఖర్చులు పెట్టింది ఏం లేదు, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా అలా వస్తున్నారు. ఆ పద్ధతిలో ఇక్కడ ఆయుధ డిపో పెట్టడం అనే దాకా రకరకాల పద్ధతిలో మనం కార్యక్రమం చేయాలి. ఇంకా ఏమేం చేస్తే బాగుంటుంది ఏంటనేది మన పెద్దలందరూ మాట్లాడుకుని మీకు చెప్తారు. చెప్పినప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏమిటనంటే ఆయుధ డిపో ఇక్కడి నుంచి ఎత్తేసే వరకు కూడా పట్టుదలగా, ధైర్యంగా, ఐక్యంగా మీరందరూ ఉండాలని చెప్పేసి, అందుకు మీకు కూడా మేము తోడుగా ఉంటామని చెప్పేసి సెలవు మిత్రులారా.
రవి గారికి.